పులివెందుల పులిబిడ్డ, kadapa తల్లి కన్నబిడ్డ, rayalaseema రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, kadapa పార్లమెంటుకు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
చెక్ చెక్ proddatur ప్రజలకు రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు జరిగి, ఐదు సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎలా ఉందన్నా ఈ ఐదు సంవత్సరాలు? మీ ఎమ్మెల్యే ఏమైనా చేశాడా? మీ ఎంపీ లిక్కర్ తప్పితే ఏమీ లేదా? మీ ఎమ్మెల్యే గారు అసలు నేను షర్మిలారెడ్డినే కాదట, నేను అసలు రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదట. మీ ఎమ్మెల్యే గారికి, ycp నాయకులకి గుర్తు చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ ycp పార్టీ కోసం. మీ ఎమ్మెల్యేకి గుర్తు చేస్తున్నా, నా బిడ్డలను పక్కన పెట్టి, నా ఇంటిని పక్కన పెట్టి, ఎండనక వాననక రోడ్ల మీదనే దాదాపు సంవత్సరం రోజులు బతికింది రాజశేఖర రెడ్డి బిడ్డ ycp పార్టీ కోసం. ycp ని తన భుజాన వేసుకొని మోసింది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఈ ఎమ్మెల్యేకి గుర్తులేదు, వైసీపీకి గుర్తులేదు. ఇక వైసీపీ సోషల్ మీడియా అయితే అసలు నేను వైఎస్ షర్మిలారెడ్డియే కాదట. ఎన్ని రోజులు పాదయాత్ర చేశాను వాళ్ళ కోసం, మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన రోజు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. వాళ్ళ కోసం సమైక్య ఆంధ్ర యాత్రలు చేసినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ నడిపినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డిని. కానీ ఇప్పుడు హఠాత్తుగా నేను వైఎస్ షర్మిలారెడ్డి కాదట, నేను రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదట. ఆఖరికి విజయమ్మను కూడా అవమానించే స్థాయికి దిగజారారు ఈ వైఎస్ వైసీపీ నాయకులు. వీళ్ళ వైసీపీ నాయకులు, వీళ్ళ పేరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ పార్టీలో? వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ పార్టీలో? వైఎస్ఆర్ గారు ఎక్కడా కనిపించరు. వైఎస్ఆర్ గారు సాక్షి టీవీలో లేరు ఇప్పుడు, వైఎస్ఆర్ గారు సాక్షి పేపర్లో లేరు ఇప్పుడు, వైఎస్ఆర్ గారు ప్రభుత్వ పథకాలలో కనుమరుగైపోతున్నారు. ఇది వైఎస్ఆర్ పార్టీ కాదు. ఇది వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ పార్టీ వీళ్ళ పార్టీగా తయారైంది ఇప్పుడు. వీళ్ళు పెద్ద పెద్ద నాయకులట, వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నేను తెలంగాణలో పార్టీ పెట్టాను, దాన్ని మూసేసి ఇక్కడికి వచ్చాను అని అడుగుతున్నారే, నేను తెలంగాణలో ఏం చేశాను అని అడుగుతున్నా. తెలంగాణ నాకు పుట్టినిల్లు, ఆంధ్ర నా ఆంధ్ర నాకు పుట్టినిల్లు, తెలంగాణ నాకు మెట్టినిల్లు. ఇంట్లో ఏ భార్యను అడిగినా పుట్టినిళ్ళ విలువేంటో మెట్టినింటి విలువేంటో ప్రతి మహిళకు తెలుసు. ఏమక్కా మీకు తెలుసు కదా, ప్రతి మహిళకి పుట్టినింటి పట్ల ఒక బాధ్యత ఉంటుంది, మెట్టినింటి పట్ల కూడా ఒక బాధ్యత ఉంటుంది. నా మెట్టినింట్లో తెలంగాణలో ఒక నియంత కేసీఆర్ అనే ఒక నియంత పరిపాలన చేస్తుంటే ఆ నియంతకు వ్యతిరేకంగా రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక పార్టీ పెట్టింది. అది కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టింది. మీలాగా యువజన శ్రామిక రైతు పార్టీ పెట్టి వైఎస్ఆర్ పార్టీ అని చెప్పుకోవడం కాదు, నిజంగానే ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి పార్టీ అని పెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణలో. మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. ఒక నియంతని ఒక నియంతని గద్దె దించడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ పార్టీ పెట్టింది. ఆఖరికి గద్దె దించేంత వరకు కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ అదే పార్టీని కొనసాగించింది.
గద్దె దించింది కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే. ఎందుకంటే ఆ రోజు అవసరం పార్టీ పెట్టి కూడా నేను పోటీ చేయకపోతేనే ఒక నియంత అధికారంలోంచి దిగిపోతాడు అని తెలిసి నా స్వార్థాన్ని పక్కన పెట్టి, నేను కష్టపడి చేసిన పాదయాత్రాన్ని, నా త్యాగాన్ని కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చెయ్యబోదు అని ప్రకటించింది. అంటే ఎందుకు చేసిందంటే, మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేస్తే మేము కనీసం ఐదు పది పదిహేను వేలు ఓట్లు చీల్చినా కూడా అవి కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీల్స్తారు, అవి కాంగ్రెస్ పార్టీకి కీడు జరిగితే మళ్ళీ ఒక నియంత కేసీఆర్ ఎన్నికవుతాడు అని, అది జరగకూడదని అంతులేని త్యాగం చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఏ ఇతరు ఏ ఒక్కరు పార్టీ పెట్టినోళ్ళు ఎవరు ఈ త్యాగాన్ని ఒప్పుకోరు. కానీ రాజశేఖర రెడ్డి బిడ్డకు రాజశేఖర రెడ్డి గారు నేర్పించాడు, మనకంటే పార్టీ గొప్పది, పార్టీ కంటే ప్రజలు గొప్పవాళ్ళు అని రాజశేఖర రెడ్డి గారు నేర్పిస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ అంత త్యాగం కూడా వెనకాడకుండా ఆలోచించకుండా చేసింది అంటే అది రాజశేఖర రెడ్డి గారి ఘనత. మళ్ళీ చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ముంచలేదు, దించలేదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంత కాలం ఉంటుందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో, ఎన్ని యుగాలు కాంగ్రెస్ పార్టీ బతుకుంటుందో అన్ని యుగాలు, అన్ని సంవత్సరాలు, అన్ని దశాబ్దాలు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యే ఉంటుంది. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది అంటే ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగుపట్టింది పెట్టింది. ఇక్కడేదో పదవులు తీసుకోవడానికి రాలేదు, ఇక్కడ హఠాత్తుగా ముఖ్యమంత్రి అయిపోవడానికి రాలేదు. One point one seven percent ఉన్న కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేయకపోతే మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం రాదు, రాజధాని రాదు. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇవన్నీ జరుగుతాయి. గత పది సంవత్సరాలుగా bjp పార్టీ మోసమే చేసింది. ఆ bjp పార్టీకి ycp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఊడిగలు చేశారు, బానిసలయ్యారు. ప్రజల కోసం ప్రశ్నించే వాళ్ళే లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి వచ్చింది. మిమ్మల్ని ఇలాంటి ఎమ్మెల్యేని ఇలాంటి ఎమ్మెల్యేని కాలర్ పట్టుకొని నిలదీయడానికే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ దిగింది. నా పుట్టింట్లో అవసరం ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ దిగింది. పదవులు అనుభవించడానికి రాలేదు. ప్రజల తరఫున నిలబడి, ప్రజల తరఫున కొట్లాడి, ప్రజల తరఫున ప్రజల గొంతును వినిపించి ఆఖరికి ప్రత్యేక హోదా సాధించేంత వరకు ఇక్కడ నుంచి కదలను ప్రతిజ్ఞ చేసి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. వీళ్ళ మాట్లాడేది వీళ్ళ మాట్లాడేది ఏం చేతనైంది వీళ్ళకు? ఐదు సంవత్సరాలు అయింది అధికారం ఇచ్చి. ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఒక్కసారైనా, ఒక్క పదవికైనా, ఒక్క పనికైనా మీకోసం ఏమైనా పనికొచ్చాడా? ఏమన్నా దేనికి పనికొచ్చాడు మీ ఎమ్మెల్యే? దేనికి పనికొచ్చాడు మీ ఎమ్మెల్యే? ఒక్కరికైనా పనికొచ్చాడా? ఇక మీ ఎంపీ ఎవరు? ఎంపీ అవినాష్ రెడ్డి ఒక ఎంపీ. పక్కనే kadapa స్టీల్ ఫ్యాక్టరీ అన్నది రాజశేఖర రెడ్డి గారి కల. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఎప్పుడో తయారైపోవును, ఉద్యోగాలు కూడా వచ్చును, లక్షకు పైగా ఉద్యోగాలు వచ్చును. కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోతే చేతనైందా ఈ ఎమ్మెల్యేకైనా ఈ ఎంపీకైనా kadapa స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఒక్క రోజైనా ఉద్యమం చేశారా వీళ్ళు? kadapa స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఎప్పుడైనా అడిగారా వీళ్ళు? పార్లమెంటుకు పంపిస్తే అవినాష్ రెడ్డి అడిగాడా, లేకపోతే మీ ఎమ్మెల్యే అడిగాడా, లేకపోతే ఆ పక్కన జమ్మలమడుగు ఎమ్మెల్యే అడిగారా? ఏ ycp ఎమ్మెల్యే కొట్లాడాడు? ఏ ముఖ్యమంత్రి కొట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొట్లాడారా? అధికారం ఇస్తే ఏం చేశారు? అధికారం ఇచ్చింది ఎందుకు మీకు? మీరు ఆ రోజు చెప్పిన మాట, నాకు అధికారం ఇవ్వండి, bjp పార్టీ మెడలు వంచుతాను, వాళ్ళ కాలర్ పట్టుకొని నిలదీస్తాను, ప్రత్యేక హోదాను తెస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు? ఆ మాట మీరు నమ్మలేదు? ఆ మాట పట్టుకొని నేను ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, మనకు ప్రత్యేక హోదా వస్తుంది అని నేనే చెప్పాను నేనే చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తారు, ఆ నిధిలో నుంచి రైతన్న వాడు అసలు తక్కువ ధరకు అమ్ముకునే పరిస్థితే ఉండదు, మద్దతు ధర కల్పిస్తారు అని. అయిందా? చేశారా? ఇదే ఇలాగే మైకు పట్టుకుని చెప్పిన దాన్ని నేను నాలుగు వేల కోట్లతో నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపోయినందుకు రైతుల కోసం పక్కన పెడతారు ప్రతి సంవత్సరం అని ఇచ్చారా ఎప్పుడైనా? పంట నష్టపోతే కనీసం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని సబ్సిడీలు ఇచ్చారు? కనీసం డ్రిప్ కోసం కూడా సబ్సిడీలు ఇవ్వలేకుండా పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఇలాగే మైకు పట్టుకొని చెప్పాను, అమ్మఒడి పథకం కింద ప్రతి మహిళకు ఇద్దరు బిడ్డలకు చొప్పున సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అని. ఇస్తున్నాడా? మరి ఒక్క బిడ్డకే ఎందుకు ఇస్తున్నట్టు అంటే సగానికి సగం బడ్జెట్ కట్టు. అక్కడే తెలిపోయింది కదా మీ ఇంటెన్షన్. ఇలాగే మైకు పట్టుకొని చెప్పా, జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి, పూర్తి మద్యపాన నిషేధం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని. అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం అవ్వకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లే అడగను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపాన నిషేధం అన్నది నాకు చాలా అవసరము, నా మేనిఫెస్టోలో పెట్టాను, నాకు మేనిఫెస్టో బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా మద్యపాన నిషేధం? అయిందా మద్యపాన నిషేధం? ఇప్పుడు ఎక్కడ చూసినా భూమి భూమట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. ఇదేనా మద్యపాన నిషేధం అంటే? ఆలోచన చేయండి. వీళ్లకు అధికారం ఇచ్చింది ప్రజల పక్షాన నిలబడతారు. ఈ రోజు కనీసం రాజధాని ఇది అని మాకు చెప్పుకునే హక్కు కూడా, భాగ్యం కూడా లేదు అంటే, కనీసం రాజధాని కూడా సాధించలేదంటే ఇంకా మీకు అధికారం ఎందుకు?
పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇంకోటి ఉంది, అందరికీ ఉన్నాయి రాజధానిలు. మనకుందా? మనకుందా ఒక రాజధాని? ఇది మన రాజధాని అని చెప్పుకునేటట్టు లేదు. స్పెషల్ స్టేటస్ లేదు, పరిశ్రమలు రాలేదు, పట్టుమని పది పరిశ్రమలైనా రాలేదు. దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలే రాలేదు. మొత్తం బిడ్డలంతా వలసలైపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. అసలు మన రాష్ట్రం ఇలాగే కొనసాగితే అసలు యువకులే లేని యువకులే లేని రాష్ట్రంలా తయారైతుంది మన రాష్ట్రం. ఇదేనా కావాల్సింది మనకు? పది సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి జరిగింది? పది సంవత్సరాల క్రితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, అలాగే ఉంది. ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు గారు, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కాదా? స్వలాభం కోసం ఇద్దరు bjp పార్టీకి బానిసలయ్యారు. ఏ bjp పార్టీ? మతతత్వ bjp పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి. ఇదే bjp పార్టీకి తెలిసిన రాజకీయం. ఏ bjp పార్టీ? ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే bjp కి తెలిసిన రాజకీయం. అలాంటి bjp పార్టీకి పది సంవత్సరాలు ఊడిగలు చేశారు. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు చేశారు, ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకు అని అడుగుతున్నాం, ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. మనకు ప్రత్యేక హోదా ఇచ్చారని చేస్తున్నారా? మనకు పోలవరం ఇచ్చారని చేస్తున్నారా? మనకు రాజధాని ఇచ్చారని చేస్తున్నారా? Kadapa steel factory B J P party ఇచ్చిందని చేస్తున్నారా? ఎందుకు ఊడిగలు చేస్తున్నారు? వాళ్ళ స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. అందుకే చెప్తున్నాం, ఇలాంటి నియంతలు, ఇలాంటి పార్టీలు మళ్ళీ అధికారంలోకి రావడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా, పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. విభజన హామీలో ప్రతి ఒక్కటి, పోలవరం అయితేనేమి, మిగతా ప్రాజెక్టులు అయితేనేమి, kadapa స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, రాజధాని అయితేనేమి, ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈ మాట రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ. ఇక్కడికి మీరు ఓటేయండి, మీరు గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, ఇవన్నీ అమలు చేస్తాం. అంతేకాదు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తుంది, మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తుంది. మీకు తెలుసు, అవినాష్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేశారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి గారి పాత్ర ఉందని అక్యూజ్డ్ గా, దోషిగా, నిందితుడిగా సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు బయట పెట్టినా కూడా ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని తన అధికారం అడ్డేసి కంచె వేసి ఐదు సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చారు. ఐదు సంవత్సరాలు అయింది హత్య జరిగి, ఇంతవరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్లకు, చేయించిన వాళ్లకు అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇంతవరకు కేసు ముందుకే వెళ్ళలేదు అంటే దానికి కారణం సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నాన్నను హత్య చేసినా కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే హంతకుల్ని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు, కంచె వేసి కాపాడాడు. కాబట్టే ఈ రోజు వరకు సిబిఐ కనీసం ఒక వెంట్రుక కూడా పీక్కోలేకపోయింది అవినాష్ రెడ్డిది.
ఇది న్యాయమా? ఇది ధర్మమా అని అడుగుతున్నాం. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది? ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలుగా ఒక హంతకుణ్ణి చేసి హంతకుణ్ణి కాపాడడం ఒక ఎత్తైతే, మళ్ళీ హత్య చేసింది వాళ్ళే, చేపించింది వాళ్ళే అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. అంటే మళ్ళీ వీళ్ళే గెలవాలట, మళ్ళీ అధికారాన్ని వాడుకొని మళ్ళీ తప్పించుకోవాలట, మళ్ళీ ఈ హంతకులే మళ్ళీ చట్టసభలలో వెళ్ళి కూర్చోవాలట. ఇది న్యాయమా అని అడుగుతున్నాం, ఇది ధర్మమా అని అడుగుతున్నాం. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ అధర్మాన్ని తట్టుకోలేక ఈ అధర్మాన్ని తట్టుకోలేక రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని. ఈరోజు ఈరోజు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, చేయించారు అన్న సిబిఐ చెప్తున్న దోషి అవినాష్ రెడ్డి ఇంకోవైపు ఉన్నాడు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇంకోవైపు అవినాష్ రెడ్డి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపో, మీరు ఎవరిని ఆశీర్వదిస్తారో మీరే నిర్ణేతలు. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నేను ఎవ్వరికీ భయపడేదాన్ని కాదు, అలా అని అన్యాయాన్ని కూడా సహించేదాన్ని కాదు. అందుకే పోటీకి దిగాను. మీ అందరూ ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు నమ్మకంగా సేవ చేశారు, రాజశేఖర రెడ్డి బిడ్డకు అవకాశం ఇవ్వండి. రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపించుకోండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది, మీకు అందుబాటులో ఉంటుంది, మీ మధ్యనే బ్రతుకుతుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మరొకసారి మరొకసారి మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకు నమస్కరించుకుంటూ హస్తం గుర్తు మీద ఓటేసి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా హస్తం గుర్తు, అన్నా మర్చిపోకండి, హస్తం గుర్తు. అమ్మా హస్తం గుర్తు, ఆశీర్వదించండి. హస్తం గుర్తు అన్నా, హస్తం గుర్తు అన్నా, ఆశీర్వదించండి.
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.